టీచర్ల బదిలీలు, పదోన్నతులపై కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపింది రాష్ట్ర ప్రోగ్రెసివ్ రికగ్నైజేషన్ టీచర్స్ యూనియన్. ఇవాళ హైదరాబాద్లో సీఎం రేవంత్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు PRTU నేతలు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో PRTU ఆధ్వర్యంలో పాలాభిషేక కార్యక్రమాలకు పిలుపునిచ్చారు PRTU వ్యవస్థాపక అధ్యక్షులు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి. 21,000 మంది ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రమోషన్లు కల్పించిన సీఎం రేవంత్ కి కృతజ్ఞతలు తెలిపారు.
ఉపాధ్యాయుల 3 దశాబ్దాల ఆకాంక్షను నెరవేర్చడమే కాకుండా ఇవాళ పాఠశాలల పటిష్టత కోసం 1000 కోట్లు కేటాయించి 603 కోట్లు ఇప్పటికే పైసలు రిలీజ్ చేసి అక్కడున్నటువంటి పాఠశాలలను మంచిగా తయారు చేస్తూ, ముఖ్యంగా ఈరోజు ప్రతి పాఠశాలకు స్కావెంజర్లను అక్కడున్న మహిళా సొసైటీలకు అప్పగిస్తూ నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారికి రాష్ట్రంలోని యావత్తు ఉపాధ్యాయుల పక్షాన 30 ఏళ్ల కల నెరవేర్చడమే కాకుండా సుదీర్ఘమైనటువంటి ఉపాధ్యాయ సమస్యలన్నింటినీ కూడా న్యాయస్థానాన్ని కూడా వివరిస్తూ ఉపాధ్యాయుల బదిలీల పదోన్నతుల ఆవశ్యకతను తెలిపి ప్రక్రియ కొనసాగించినందుకు ముఖ్యమంత్రి గారికి, కేబినెట్ మంత్రులకు, మొత్తంగా ప్రభుత్వానికి, మా సెక్రటరీ బుర్రా వెంకటేశం గారికి, మా కమిషనర్ శ్రీమతి విజయదేవసేవన గారికి, లింగయ్య గారికి, ఈ ప్రక్రియ కొనసాగింపులో కీలక పాత్ర పోషించిన వేం నరేందర్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలతో మేము ఇలా పాలాభిషేకం నిర్వహిస్తాం.